బిగ్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇవాళ తెలుగు కళా సమితి సంక్రాంతి సంబరాలకి మీరు కవర్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. చాలా మంచి ప్రోగ్రామ్స్ అయ్యాయండి. తెలుగు క్విజ్లోని మాకు చాలా మంచి పార్టిసిపేషన్ వచ్చింది. ఫస్ట్ టైం పిల్లలే కాకుండా పెద్దవాళ్ళకు కూడా మేము ఈ తెలుగు కాంపిటీషన్ చేశాము. పొలిటికల్, కల్చరల్ అన్ని విషయాల్లోనే అడిగిన ప్రశ్నలకి చాలా రసవత్తరంగా మొత్తం ప్రోగ్రామ్ జరిగింది. అదే కాకుండా ఇక్కడ మల్లకాంబ అని కైట్ ఫ్లయింగ్ రిలేటెడ్ కాంపిటీషన్స్ చాలా అయ్యాయి అని ఒక 500-600 పైగా వచ్చారు. పార్కింగ్ దొరకకుండా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి ప్రోగ్రామ్కి. ఇలాంటి ప్రోగ్రామ్ని మాకు కంటిన్యూస్గా మా ప్రోగ్రామ్ సపోర్ట్ చేస్తున్న బిగ్ టీవీ యాజమాన్యం అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు తొడుపునూరి శ్రీనివాస్ అని. నేను తెలుగు కళా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలకి తెలుగు పోటీలు నిర్వహించాము. నేను, దివాకర్ గారు, వెంకట సత్యతాత గారు ముగ్గురం కలిసి ఈ తెలుగు పోటీలు నిర్వహించాము. పిల్లలకు సంబంధించి పద్య పఠనము, తెలుగులో మాట్లాడడము నిర్వహించాం. దీంట్లో సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ అని 3 విభాగాలుగా చేశాము. ఇప్పుడే కాంపిటీషన్స్ పూర్తయ్యాయి. అందరూ బాగానే ఎంజాయ్ చేశారు. ఈసారి ప్రతిసారి మేము ఓన్లీ పిల్లలకే చేస్తాము అని ఆలోచించి ఈసారి మేము పెద్దవారికి కూడా ఒక క్విజ్ కాంపిటీషను తెలుగుకి సంబంధించి తెలుగు రాష్ట్రాలు, ప్రముఖ వ్యక్తులు, సాహిత్యము, భాష, రాజకీయాలకు సంబంధించిన అన్ని కేటగిరీల నుంచి ఒక క్విజ్ కాంపిటీషన్ తెలుగు ప్రశ్న వినోదం అని చెప్పి చేశామండి. దానికి మంచి ఎంకరేజ్మెంట్ వచ్చింది. నేను అసలు ఎవరు ఎంట్రీసే రావనుకున్నాను. లాస్ట్ మినిట్లో అందరూ వచ్చేసారు. ఐదుగురు టీంలు వచ్చాయండి. It was fun చేయడం. సో ఇది ఒక వినూత్న కార్యక్రమం అనను, కాకపోతే ఇది ఒకసారి ఈ మధ్యలో చేసిన ఫస్ట్ కాంపిటీషన్ ఇట్లాంటిది. సో అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఈ జాన్ ఆడమ్స్ స్కూల్లో జరుగుతున్న ఈ తెలుగు సంక్రాంతి సంబరాల్లో చాలామంది వచ్చారు. ఒక 500 మంది కన్నా ఎక్కువ వచ్చి ఉంటారు ఇప్పుడు. So it was very fun. So thanks to all the BOTs who did this make it happen. Thank you.
Hello అండి, అందరికీ నమస్కారం. సో మేము ఇక్కడ టీఫాస్లో మా సంక్రాంతి సెలబ్రేషన్స్ నడుస్తున్నాయి. So we have all ethnic stalls here. మాకు ఫుడ్ కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. Fantastic other competitions are happening. So నాది I have a Label by Usha అన్న బ్రాండ్లో I have opened up an ethnic wear in North America. I'm so proud of selling my Indian products over here. So అలా చాలా షాప్స్ ఉన్నాయండి. We are very happy that TFAS is giving us an opportunity to showcase Indian ethnics as well as all our culture. The Telugu culture is coming back. So we are extremely happy and thankful to TFAS అండి.